హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. గత 2 నెలల నుంచి భారీగా పెరుగుదల నమోదు చేసుకున్న ధరలు కాస్త రికార్డుని బ్రేక్ చేస్తున్నాయి. ఆకాశాన్ని అంటుతున్న బంగారం ధరలను చూస్తే నార్మల్ ప్రజలకి బొంబేలెత్తుతున్నారు. ఇది పెళ్ళిళ్ళ సీజన్ అవ్వడంతో కొనక తప్పదు కాబట్టి సామాన్య ప్రజలకు చాలా ఇబ్బందికరంగా మారుతుంది. మరి ఇంకెంతకాలం ఉంటుంది చెప్పలేమండి. గోల్డ్కి అయితే ఎప్పుడు గిరాకీయే ఉంటుంది, తగ్గదు అని అంటారు నిపుణులు. మరి చూడాల్సిందే తప్పదు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లింగ్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు కొంచెం తగ్గుదల నమోదు చేసుకున్నాయి. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే తగ్గుదల నమోదు చేసుకుంది. ఓ ఆశించినంత మాత్రమైతే కాదండి, కొంచెం తగ్గుదల నమోదు చేసుకుంది. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లి మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఉంది. వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సో వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఈ రోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 82,090 రూపాయలకి సేల్ అవుతుంది. 10 రూపాయలు తగ్గుదల నమోదు చేస్తుంది. నేను తగ్గుదల కూడా రాస్తున్నాను పైన చూసుకోండి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 89,550 రూపాయలకి సేల్ అవుతుంది. 110 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంది. ఇక తాజాగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర కొంతనంటే 10 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 67,170 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక వెండి ధరలకు వస్తే వెండి ధరలు పైపైకి పెరుగుదల నమోదు చేసుకుని ఈరోజు కాస్త 100 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,11,800 రూపాయలకి సేల్ అవుతుంది ఒక కేజీ వెండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇస్తే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.